హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరి ఇంట్లో చిమ్నీ అనేది కామన్గా ఇప్పుడు ప్రతి ఇంట్లో ఉంటుంది.
నాకు ఎక్కడ అనేది ఇట్లా
ఆ చిమ్నీని మనం ఈజీ ప్రాసెస్లో ఎంత ఒకే ఒక లిక్విడ్తో మనం నీట్గా అనేది చేసుకోవచ్చు అండి. అది ఎలా చేయాలి, అది ఏ లిక్విడ్తో చేసుకోవచ్చు అనేది నేను ఇప్పుడు మీకు మన ఛానల్లో అనేది చూపిస్తాను.
క్లీన్ అనేది మీరు చేసుకుంటాను.
మనం ఈ వీడియోని అనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి.
వీడియో అనేది మీకు నచ్చితే లైక్ బాయ్.
అప్పుడే మనకు ఏమేం వాడాము, ఎలా వాడాము, ఎలా ఒక లిక్విడ్తో క్లీన్ చేసుకోవచ్చు అని తెలుస్తుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome back Latha Chandra cooking channel. మనమైతే ఇప్పుడు వీడియోలోకి ప్రొసీజర్ అయిపోతాం. ఈ చూడండి, నా చిమ్నీ అయితే ఇలా మీకు చూపించాలని నేను ఇన్ని రోజులైతే ఒక రెండు నెలల నుంచి అలాగే పెట్టేశాను. చూడండి, రెండు నెలలకే మనకు చిమ్నీ ఇది అనేది పార్ట్ అనేది ఎంత డర్టీగా అయిపోయింది. అసలు ఓపెన్ చేస్తే అంత గలీజ్గా ఉందండి. ఇప్పుడు నేనైతే బోల్ట్ ఓపెన్ చేసి నేను మీకు చూపిస్తాను. పైనుంచే చూడండి ఎంత గలీజ్గా ఉంది కదా. చూడండి, దానికి వెనకాల ప్లేట్ మనకు ఆయిల్ ఫామ్ కానీ ప్లేట్ ఇస్తాడు, కానీ దాంట్లో ఏమంత పెద్దగా ఏం ఆయిల్ ఫామ్ అవ్వదండి. ఈ ముందు సైడే అంతా మనకు ఆయిల్ ఫామ్ అవుతూ ఉంటుంది. మనం ఎంత డబ్బు పెట్టినా కానీ ఆటోమేటిక్ క్లీనింగ్ అని చెప్పి చెప్తారు, ఆటోమేటిక్ క్లీనింగ్ అని చెప్తారు, కానీ అంత ఈ ముందంతా అనేది ఏం క్లీనింగ్ ఏం అవ్వదండి. అది ఉత్తమాట, మనం ఓపెన్ చేసుకొని క్లీన్ చేసుకోవాల్సిందే. బోల్టులు అనేది ఓపెన్ చేసి సైడ్లలో అనేది స్క్రూ డ్రైవర్ పెట్టుకొని ఇట్లా ఓపెన్ చేసామంటే ఓపెన్ అయిపోతుంది. లోపల పైప్ అనేది ఉంటుంది కదా, దాన్ని ఇట్లా ఓపెన్ చేసుకునేసి చూడండి ఇలా తీసేసామంటే అది నీట్గా ఈజీగా వచ్చేస్తుంది. వచ్చేసిన దాన్ని మనము చూడండి, మీరే అబ్బాయి ఏంది ఇట్లా పెట్టుకోంది అనుకుంటారు. చూడండి లోపల సైడ్ అయితే ఎంత గలీజ్గా ఉందో. మనకు వాడు ప్లేట్ అనేది ఇస్తాడు కదా, దాంట్లో నుంచి ఆయిల్ రాకోకుండా చూడండి మనకు మొత్తం అనేది ఎంత గలీజ్గా అయిపోయేసిందో. మనం అనుకుంటామండి ఏ వస్తువు అన్నా కానీ మనం చేత్తో మనం చేసుకుంటేనే అది క్లీనింగ్ అవుతుంది. ప్రతి ఒక్కటి మనం చేసుకోవాల్సిందే. ఇది అనేది నేను చూపించేది హార్పిక్ అండి. హార్పిక్ నేను లూజ్ అనేది తీసుకుంటూ ఉంటాను నెల్లూరు పోయినప్పుడు. ఒక ఐదు లీటర్లు తీసేసుకునేసి అంటే బాత్రూమ్కి వాటికి అన్నిటికీ నేను అదే వాడుతూ ఉంటాను అనమాట. ఇది చాలా ఈజీగా పోతుందండి. మనకు లో బడ్జెట్ పని అనేది చాలా సూపర్గా పనిచేస్తుంది. ఇలా అనేది పైన వేసేసుకోండి, కొద్ది కొద్దిగా వేసుకునేసి మన వేస్ట్ బ్రష్ అనేది ఉంటుంది కదండి, వాడని వాడేసి ఇంకా పడేస్తాము అనుకునే బ్రష్ని ఇలా నీట్గా అనేది బ్రష్తో అనేది వేసుకోండి. లేదు అంటే మీరు ఒక కప్పులోకి అనేది హార్పిక్ వేసేసుకోండి. హార్పిక్ వేసేసుకునేసి బ్రష్ ఇది దీనికి మొత్తం అనేది హార్పిక్ అనేది నీట్గా వేసేసేయండి. వేసేసిన తర్వాత కొద్దిగా దుద్దండి ఆ బ్రష్తో. అప్పుడు ఏంటంటే ఆ జిడ్డకంతా పట్టుకుంటుంది. పట్టుకున్న తర్వాత ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు గ్యాప్ ఇవ్వండి. గ్యాప్ ఇచ్చి మన స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదండి, మనం అంట్లు తోముకునేది, పాల గిన్నెలు అట్లా తోముకునే ఇది ఉంటుంది కదా, ఆ స్టీల్ స్క్రబ్బరు, అది మనం వాడేసాము ఇంకా పడేస్తాము అనేటప్పుడు ఇటువంటి వాటిని యూజ్ చేయండి. దాన్ని తీసుకునేసి ఆ స్టీల్ స్క్రబ్బర్తో బాగా దుద్దండి. ఈజీనేనండి, బాగా మనం గట్టిగా మన బలం ఉపయోగించి ఏం దుద్దనవసరం లేదు, లైట్ లైట్గా దుద్దినా చాలు. ఇటు సైడ్ కూడా ఇప్పుడు అటు సైడ్ అంతా దుద్దేసాం కదా, బయట సైడ్, లోపల సైడ్ కానీ చూడండి, లోపల సైడ్ కూడా మళ్ళీ హార్పిక్ అనేది వేసుకోండి. హార్పిక్ వేసుకునేసి మళ్ళీ ఇటు సైడ్ కూడా నీట్గా అనేది అలాగే దుద్దండి.
ఇలా దుద్దడం వల్ల ఏంటంటే దానికి పట్టుండేదంతా జిడ్డంతా పోతుంది. అంటే పోయిన తర్వాత నీట్గా అనేది చాలా వరకు అనేది నాదైతే ఎంత నీట్గా వచ్చిందో మీరే లాస్ట్లో చూడండి. ఎంత క్లీన్గా వచ్చిందంటే అంత క్లీన్గా వచ్చింది. ఒకటికి రెండు సార్లు అనేది దుద్దండి, చాలా ఈజీగానే అయిపోతుంది. కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ టైం ఇస్తే చాలు, హాఫ్ అన్ అవర్లో మీకు నీట్గా వచ్చేస్తుంది. ఇలా ఒకటికి రెండు సార్లు దుద్దండి. దుద్దిన తర్వాత మీరు లాస్ట్లో ఏం చేస్తారంటే, నా వీడియో అయితే అది క్లిప్పింగ్ అనేది మిస్ అయ్యింది, మా బాబు తీస్తూ ఉన్నాడులే అనుకున్నాను, వాడు కట్ చేసేసాడు. అది ఏమైందంటే హాట్ వాటర్ ఉంటుంది కదండి, హాట్ వాటర్ ఒక బకెట్లో కానీ అట్లా తీసుకునేసి ఆ హాట్ వాటర్లోనే కొద్దిసేపు వేయండి. చూడండి, ఆయిల్ దీంట్లోకి మనం వేస్టేజ్ ఆయిల్ వస్తుందండి, దాన్ని నేను చూపించాను కదా, దాంట్లో కూడా కొద్దిగా వేయండి. చూడండి, జిడ్డు అనేది ఇలా నీట్గా తేలి వచ్చినట్టు వచ్చేస్తుందండి. ఇంకైతే ఆ బ్రష్ అయితే ఇంకా పనికిరాదు, ఇంకా పడేసేసేయండి. అంటే ఇంకొకసారి వాడేదానికంటే పనికిరాదు అనమాట, అంత జిడ్డు జిడ్డుగా అయిపోయేసింది. దాన్ని అయితే పడేసేయండి. మనకైతే ఫస్ట్ టైం ఫస్ట్ సారి చూసిన దానికి చూడండి ఎంత నీట్గా వచ్చిందనమాట. మళ్ళీ నెక్స్ట్ టైం అనేది కూడా మళ్ళీ క్లీన్ అనేది నీట్గా చేయండి. టూ టైమ్స్ చేస్తే చాలండి, చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. నేను ఇది రెండోసారి వేస్తున్నాను, రెండోసారి దీంతో పీస్తో అనేది దుద్దుతున్నాను అనమాట. ఇట్లా చూడండి, ఇలా బౌల్లో కూడా తీసుకొని కూడా వేసుకోవచ్చు. నేను ఇది సెకండ్ టైం చేస్తున్నానండి. సెకండ్ టైం, ఫస్ట్ టైం మీరు చూసినప్పుడు ఎలా ఉంది, ఎంత గలీజ్గా ఉంది కదా, ఇది సెకండ్ టైం చూడండి. ఫస్ట్ టైంకి సెకండ్ టైంకి ఎంత తేడా అనేది ఉందో. ఇలా అనేది చాలా నీట్గా అవుతుందండి. ఇలా నీట్గా చేసుకున్న తర్వాత మాకు ఇంకా నీట్గా కావాలి అని అనుకుంటే వేడి నీళ్ళలో పెట్టామంటే ఆ వేడి నీళ్ళలో ఇంకా ఏదన్నా ఉంటే జిడ్డు చూడండి నీట్గా పోతుందండి. అసలు చూడండి ఎంత నీట్గా వచ్చింది, చేతికి ఎక్కడ జిడ్డు అనేది లేదండి, అంత నీట్గా వచ్చిందనమాట.
చూడండి ఎంత నీట్గా క్లీన్గా అనేది అయిందనమాట.
మళ్ళీ యాజ్ it ఈజ్గా ఎలా ఉందో అలాగా బోల్ట్లు వేసి బిగించేసేయండి.
ఈ విధంగా ప్రతి ఒక్కరు చేసుకోండి.
కింద పార్ట్ అయితే అయిపోయేసింది కదా.
మన వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
ఇప్పుడు మనం చేసుకుంటాం. చిమినీ పైన చిమినీ పైన అనేది గ్లాస్ పైన అనేది చూడండి, మనకు ఎంత డస్ట్ అనేది ఉంటుందో అక్కడ కూడా మనకు జిడ్డు అనేది పేరుకుంటుందండి. మనం పైనుంచి వెళ్ళిపోతుంది కదా, లోపల ఏం పట్టదు చేయదు అనుకుంటాం, కానీ అక్కడ కానీ చాలా వరకు జిడ్డు ఉంటుంది. ఈ జిడ్డును మనం హార్పిక్తో కానీ విమ్ లిక్విడ్తో కానీ సోప్తో కానీ ఆ స్టీల్ బ్రష్తో కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా దుద్దండి. ఆ దుద్దినప్పుడు ఆ స్టీల్ పీస్తోనే అయితేనే వస్తుందండి, మామూలు పీస్తో అయితే రాదు. ఎందుకంటే కొద్దిగా ఆయిల్ ఫామ్ అనేది పట్టుకుంటుంది మనకి ఎంత చిమ్నీ ఉన్నా కానీ ఏదైనా కానీ. ఇప్పుడు అనేది వంట రూమ్లో అనేది చిన్న చిన్నవిగా వస్తూ ఉన్నాయి, దానివల్ల ఆయిల్ అనేది పట్టుకుంటుంది. చూడండి, ఒకటికి రెండు సార్లు నేను క్లీన్గా తుడిచేసాను, ఇంకా బాగా దుద్దేసి నీట్గా జిడ్డు అనేది ఎక్కడా లేకుండా నీట్గా పోయేసిందండి. ఇంత క్లీన్గా అనేది మనకు విమ్ లిక్విడ్తో అనేది హార్పిక్ లిక్విడ్తో ఎంత నీట్గా చేసుకోవచ్చు అండి. ప్రతి నెలకు ఒకసారి చేసుకోండి. చేసుకునేటప్పుడే మనం పొయ్యి బండ స్టవ్ అంతా క్లీన్ చేసుకోండి. మనకు ఈజీ ప్రాసెస్తో అనేది మనకు పని అనేది అయిపోతుంది. అర్ధ గంట కేటాయిస్తే పని మొత్తం అయిపోతుంది. Thank you so much.